ప్రభునామంలో పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ కలిపి శిరసు వంచి పాదాపు వందనాలు చెల్లిస్తున్నాను. నా ప్రాబ్లం ఏంటంటే నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. నేను చనిపోతాను అనుకున్నా కానీ బతుకుతానని మాత్రం నేను అనుకోలేదు. దేవుడు ఇప్పుడు చనిపోయి రెండో నెల జరిగిపోయేది. నన్ను దేవుడు కాపాడి భద్రపరిచి ఆయన మందిరంలో సాక్ష్యం చెబుతానికి నిలబెట్టాడు నన్ను. నాకు ముఖ్యంగా శ్యామ్ హెల్ప్ చేశాడు నాకు ప్రతి విషయంలో, మెడికల్ విషయంలో అయితేనేమి, ట్యాబ్లెట్ల విషయంలో అయితేనే, నా దగ్గర డబ్బులు లేకపోయినా సరే అన్నా నీకు దేవుడు పంపిస్తాడు, నువ్వేమి ఇబ్బంది పడద్దు అని నాకు ఎంకరేజ్ చేసి నా వెనకుండి రోజు నా దగ్గరికి వచ్చేవాడు. అలాగే పాస్టర్ గారు కూడా వచ్చేవాళ్ళు, పాస్టర్ గారు కూడా వచ్చారు. నా అన్న వాళ్ళు ఎవరు రాలా, నా అన్నదమ్ముళ్ళు కానీ, నా అక్క చెల్లి కానీ, నా బామ్మర్దులు కానీ, నా బావ కానీ ఎవరు రాలా. నా భార్య నేనే ఇద్దరువే ఉండి ఏడ్చుకుంటూ అట్లే ఉన్నాం. మొన్న శనివారం నాడు, పోయిన శనివారం ఐసీలో నుంచి బయటికి తీసుకొచ్చారు నన్ను. అయ్యా డబ్బులు కట్టమని డిమాండ్ చేస్తున్నారు డాక్టర్లు, తొంభై వేలు కట్టమన్నారు, మన దగ్గర లేవు, ఏం చేద్దాం. అప్పటికి యాభై వేలు కట్టింది, నాకు చెప్పకుండానే యాభై వేలు కట్టింది ఆ అమ్మాయి. నేను భయపడిపోయా, దేవా నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి. తర్వాత పదివేల కోసం మమ్మల్ని హాస్పిటల్ ఆపేయటం జరిగింది. ఆపేస్తే ఏం చేయాలో అర్థం కాల. ఇంకా మా తమ్ముడికి రెండుసార్లు ఫోన్ చేసింది మా ఇంట్లో, చేస్తే ఇట్లా ఆపేశారని చెప్పాము. తర్వాత శ్యామ్ కూడా ఉన్నాడు ఆ టైంలో మా దగ్గరే ఉండి, అన్న ఎలాగా ఏందని అడిగితే, మాకు నేనన్నా ఒకటే అన్న, దేవుడే పంపిస్తాడు డబ్బులు నా కోసం, నువ్వేం కంగారు పడద్దు అమ్మాయి అని చెప్పడం జరిగింది. నేను అనుకున్న తర్వాత పది నిమిషాల్లో డబ్బులు వేశారు నాకు. ఆ డబ్బులు కట్టి రావటం జరిగింది. నా భార్య కూడా నా వెనకాల నుండి నాకు చాలా సహాయం చేసి,
చెప్తాను, ధైర్యంగా చెప్పాలి, దేవుడు చేసిన మేలు కదా.
నేను అనుకున్నా, దేవా నాకు మంచి భార్యనిచ్చావు. నాకు ప్రమాణం గుర్తొచ్చింది. ఆ రోజు ప్రమాణం చేశాను మ్యారేజ్ టైంలో, సార్ గారే చేశారు నాకు ఆ టైంలో. ఇక్కడ ఓర్వాస్ హోటల్ నా పెళ్ళి కూడా అయింది. అయితే ప్రమాణం గుర్తుకొచ్చింది, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం అని ఆ ప్రమాణం గుర్తుకొచ్చింది. డబ్బులు లేవు, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. అప్పటికి సంఘస్థులందరూ తలా ఒక సందాలు వేసుకొని నాకు సహాయం చేశారు. మీ అందరికి పేరు పేరు రుణపడి ఉంటాను. కానీ నేను ఎక్కువసేపు మాట్లాడకూడదు కాబట్టి ఇంకోసారి సాక్ష్యం చెబుతానికి నాకు సెలవు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని నమ్మితే ఎలాంటి కార్యమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఈ భూమి మీద ఏది లేదు. కాబట్టి గుండె చెదిరిన వారిని బాగు చేయగలిగినటువంటి దేవుడు ఆయన. అంటే ఒక ఎందుకు ఒంగోలు వచ్చారంటే ఇదేనేమో, దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని, మరి ప్రాణంలో ఆ యొక్క ఆ ప్రాణాలు పోకుండా కాపాడి సజీవులుగా ఉంచి సాక్ష్యం చెప్పడానికి, దేవుని మహింపరచడానికి ఇక్కడ తీసుకుని వచ్చారేమో. నిజంగంటే ఇది చాలా గొప్ప విషయం. ఏమనైతే ఒంగోలు వెళ్ళి ఆడుండి మీరు ఇలా అయింది అలా అయింది అని ఎన్నో నిందలు వచ్చేటువంటి పరిస్థితులను తప్పించాడు దేవుడు. కాబట్టి వారికి తోడుగా ఉన్నాడు. వారు నమ్మినటువంటి దేవుడు గొప్ప దేవుడు అని అందరూ తెలుసుకునేలా దేవుడు వారికి సహాయం చేసినందుకే దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాం.